ఈరోజే మనకి కార్తీక పౌర్ణమి అండి. ఎంతో పవిత్రమైన రోజు. రాళ్ల ఉప్పుతోటి కనుక ఈ చిన్న పని చేసుకున్నారు అంటే కనుక మీకున్న కష్టాలు దరిద్రాలు అన్నీ కూడా పోయి మీ అప్పుల సమస్యలు ఏమన్నా ఉన్నా అవి కూడా పూర్తిగా తీరిపోయి కోట్లు వచ్చి పడతాయన్నమాట. రాత్రి పన్నెండు లోపు ప్రతి ఒక్కరూ కూడా ఈ చిన్న పరిహారం అయితే చేసుకొని చూడండి. చేసుకోక ముందు మీ జీవితం ఎలా ఉంది, ఇది చేసుకున్న తర్వాత మీ జీవితం ఎలా ఉంది అని చెప్పి మీరే గమనించి నిజంగా చాలా చాలా సంతోషపడిపోతారు ఈ యొక్క చిన్న పరిహారం అనేది మీరు చేసుకున్నందుకు. ఎందుకంటే పౌర్ణమి రోజు చేసుకునే పరిహారానికి చాలా శక్తి ఉంటుంది. అందులో ప్రత్యేకించి ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజు చేసుకునే పరిహారానికి ఆ యొక్క ఈశ్వరుని యొక్క అనుగ్రహం కూడా తోడయి ఎంతో శక్తివంతంగా ఆ పరిహారం మీకు సిద్ధిస్తుందన్నమాట. ఈ యొక్క కార్తీక పౌర్ణమినే మనం త్రిపుర పౌర్ణమి, దేవ దీపావళి అని చెప్పి అంటూ ఉంటారు. ఉప్పుతో ఏం చేసుకోవాలి ఇదంతా కూడా పూర్తిగా తెలుసుకునే ముందు, వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి హైప్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ యొక్క కార్తీక పౌర్ణమి అంటేనే చాలా పర్వదినం. కార్తీక మాసం అంతా కూడా మనం పవిత్రమైన మాసంగా భావిస్తూ ఉంటాం. ఇందులో వచ్చే ప్రతిరోజు కూడా చాలా ప్రత్యేకమైన రోజు. అంతేకాకుండా ఈ యొక్క కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమికి ఇంకా విశిష్టత ఉంది. అసలు కార్తీక పౌర్ణమి అంటే కార్తికేయుడు తారకాసురుడు అనే రాక్షసుని సంహరించిన రోజుని కార్తీక పౌర్ణమిగా జరుపుకుంటారు. అంటే వెయ్యి సంవత్సరాల రాక్షస పాలన అనేది ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజు తారకాసురుడు మరణించడంతో వస్తుందన్నమాట. కాబట్టి ఆ మహాశివుడు కూడా వెయ్యేళ్ల రాక్షస పాలన నశించిపోయినందుకు ఎంతో సంతోషంతో తాండవం చేస్తాడనమాట. కాబట్టి దేవతలు కూడా ఎంతో సంబరంగా దీపావళిలాగా ఈ యొక్క కార్తీక పౌర్ణమిని జరుపుకుంటారు. ఇదే కార్తీక పౌర్ణమి యొక్క విశిష్టత. ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజు పెట్టే దీపానికి, చేసే నమస్కారానికి, దానానికి ఎంతో ప్రతిఫలం అనేది దక్కుతుంది అని చెప్పి మన పండితులు, మన శాస్త్రాలు కూడా చెబుతూ ఉన్నాయి. అయితే ఈరోజు పాటించవలసిన నియమాలు ఏంటి, పూజ ఏ విధంగా చేసుకోవాలి, ఉప్పుతో పరిహారం ఎలా చేసుకోవాలి, ఇదంతా కూడా పూర్తిగా తెలుసుకుందాం. మీరేం చేస్తారు అంటే కనుక ఈరోజు బ్రహ్మ ముహూర్తంలోనే నిద్ర లెగవండి. అంటే మూడున్నర నుంచి నాలుగున్నర లోపే నిద్ర లెగవండి. నిద్ర లేచిన తర్వాత మొదట మీ యొక్క వాకిలిని శుభ్రంగా కడుక్కోండి. కడుక్కున్న తర్వాత మంచిగా ముగ్గు పెట్టుకొని పసుపు కుంకుమ వేసుకొని పూలు చల్లుకొని చక్కగా ఆ ముగ్గునైతే అలంకరించుకోండి. గేటుకు కూడా బంతి పూలు కానీ, అంటే ఇంటి మెయిన్ గేట్ ఉంటుంది కదా, ఆ యొక్క మెయిన్ గేటుకు కూడా బంతి పూల యొక్క తోరణాలు కానీ లేదంటే మామిడాకు తోరణాలు కానీ కట్టుకునే ప్రయత్నం చేయండి. అంటే మన ఇంటి గుమ్మాన్ని, మన ఇంటి వాకిలిని చూస్తేనే లక్ష్మీ కళ ఉట్టిపడే విధంగా ఉండాలన్నమాట. ప్రత్యేకించి కార్తీక మాసంలో శివకేశవులిద్దరినీ కూడా పూజించుకుంటాం. ఈ యొక్క పౌర్ణమి రోజు ఆ యొక్క విష్ణుమూర్తికి కూడా మనం పూజ విశేషంగా జరుపుకుంటాం కాబట్టి ఈ యొక్క విష్ణుమూర్తి ఆశీస్సులతో పాటు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇక తర్వాత లోపలికి వచ్చిన తర్వాత ఒక బకెటు నీళ్లు తీసుకొని బకెటు నీళ్ళల్లో కాస్తంత రాళ్ళ ఉప్పును వేసి ఆ ఉప్పు కలిపిన నీటితోటి ఇల్లంతా కూడా శుభ్రపరచుకోండి. ఉప్పు కలిపిన నీటితో ఇల్లు శుభ్రపరచుకోవడం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ శక్తి అంతా కూడా బయటికి వెళ్ళిపోతుంది. ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవి నకారాత్మక శక్తులు, కారాత్మక శక్తులు, నరఘోష అంతా కూడా మురికి నీటి రూపంలో బయటికి వెళ్ళిపోతాయి అన్నమాట. అంతేకాకుండా ఈ ఈరోజు శుభ్రంగా ఇల్లు ఆ విధంగా తుడుచుకున్న తర్వాత గడపలు కూడా తడిగుడ్డ పెట్టి తుడుచుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఇంటి ప్రధాన ద్వారం దగ్గర చక్కగా ఓంకారం, త్రిశూలం, స్వస్తి గుర్తులు వేసుకోండి. ఇంటి ప్రధాన గుమ్మానికి కూడా మామిడి తోరణాలు కట్టుకోండి. ఇక స్నానం చేసే నీటిలో ఈరోజు ప్రత్యేకించి ఈరోజు మీకు దగ్గరలో కనుక నదులు ఉంటే నదీ స్నానం చేయండి. ఒకవేళ నదులు లేవు, మేము నదీ స్నానం చేయలేము అనుకుంటే మీరు పల్లెటూరు అయితే కనుక బావి ఉంటే బావి దగ్గరికి వెళ్ళి స్నానం చేయండి. అది కూడా కుదరని పక్షంలో ఇంట్లోనే చక్కగా బకెట్ నీళ్ళల్లో కొంచెం పసుపు కానీ లేదంటే కనుక గంగాజలం అని చెప్పి మనకి పూజా సామాగ్రి అమ్మే షాపుల్లో దొరుకుతుంది. ఆ యొక్క గంగాజలాన్ని తెచ్చుకొని ఒక మూత బకెట్ నీళ్ళల్లో వేసుకొని కలుపుకొని మీరు చక్కగా ఆ నీటితోటి స్నానం చేసినా కూడా నదీ స్నానం చేసిన పుణ్య ఫలితం అయితే దక్కుతుంది. లేదా మారేడు ఆకు అంటే బిల్వపత్రం ఉంటుంది కదా, ఆ యొక్క బిల్వపత్రాన్ని నీటిలో వేసుకొని స్నానమైనా చేయొచ్చు. లేదంటే ఒక గుప్పెడు వేపాకులు వేసుకొని అయినా కూడా స్నానం చేయవచ్చు అనమాట. ఇలా చేయడం వల్ల మీ ఒంటిని ఆవహించి ఉన్న నరఘోష, నకారాత్మక శక్తులు, దిష్టి దోషాలు అన్నీ కూడా పూర్తిగా వెళ్ళిపోయి సంపూర్ణ ఆరోగ్యవంతులుగా అవుతారు. తరువాత ఈరోజు ఎట్టి పరిస్థితులలో కూడా నలుపు రంగు వస్త్రాలు ధరించకూడదు. ఆడవారు కనుక మీ దగ్గర పసుపు రంగు కనుక చీర ఉంటే పసుపు రంగు చీర కానీ ఎరుపు రంగు చీర కానీ కట్టుకోండి. లేదంటే కనుక ఇక మిగతా రంగులు నలుపుని మినహాయించి ఏ రంగైనా కూడా కట్టుకోవచ్చు. ఈరోజు మీ యొక్క దేవుని మందిరంలోని చిత్రపటాలను కూడా చక్కగా మీ దగ్గర ఉన్న పుష్పాలతోటి మంచిగా అలంకరించుకోండి. ఆ యొక్క పుష్పాలతో పాటు ఒక బిల్వ పత్రాన్ని పెట్టే ప్రయత్నం చేయండి. అంతేకాకుండా లక్ష్మీనారాయణుల దగ్గర ఒక తులసి దళాన్ని అంటే రెండు తులసి దళాలను అంటే తులసి ఆకులను పెట్టే ప్రయత్నం చేయండి. ఈరోజు ప్రత్యేకంగా పౌర్ణమి కాబట్టి ఆవు నేతితో దీపారాధన చేసుకోవడం ఎంతో ఉత్తమం. ఈ యొక్క పౌర్ణమి రోజు చాలామంది కూడా ఉపవాసం ఉంటారు. అంటే ఉదయం పూజ చేసుకొని చక్కగా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకొని దేవాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేసుకొని పూజా కార్యక్రమాలన్నీ కూడా ముగించుకొని పగలంతా కూడా ఆ యొక్క శివనామ స్మరణాన్ని స్మరించుకుంటూ ఉపవాసం ఉండి సాయంత్రం పున్నమి చంద్రుడికి పూజ చేసుకున్న తరువాత ఉపవాసాన్ని విరమించుకొని భోజనం చేస్తారనమాట. అలా ఉపవాసం ఉండగలిగితే పాలు పండ్లు తీసుకొని ఉపవాసం ఉండవచ్చు. ఒకవేళ ఉపవాసం ఉండలేని వారు మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎప్పుడు వెలిగించాలి, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది కూడా వెలిగించాలా అనే ప్రశ్న ఇక్కడ ఉంటుందండి చాలామందికి. అది నేను ఇక్కడ వివరిస్తాను, జాగ్రత్తగా వినండి. ఏంటి అంటే కనుక ఉపవాసం ఉండలేని వారు ఉదయం పూట మీరు పరగడుపున ఉదయాన్నే తెల్లవారుజామున ఏడు గంటలలోపు మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఇంట్లో అయినా దేవుని మందిరం దగ్గరైనా కానీ, లేదంటే శివాలయ ప్రాంగణంలోనైనా కానీ, శివాలయం దగ్గర రావి చెట్టు కింద అయినా కానీ, మారేడు చెట్టు కింద అయినా కానీ మీరు ఉదయం పూట పరగడుపున ఆ యొక్క మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకొని ఉపవాసం ఉండకపోయినా కూడా సరిపోతుందన్నమాట. ఒకవేళ ఉపవాసం ఉండేవారు పగలల్లా కూడా అంటే మామూలుగా మీరు పూజ చేసుకొని గుడికి వెళ్ళొచ్చి శివునికి అభిషేకాలన్నీ కూడా చేయించుకున్న తర్వాత, లేదంటే మీ ఇంట్లో శివలింగం ఉందనుకోండి, శివలింగంకి మీరైనా కూడా అభిషేకం చేసుకోవచ్చు, నీటితో కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకొని మంచిగా పూజా కార్యక్రమం అంతా కూడా ముగించుకున్న తర్వాత పాలు పండ్లు తీసుకొని పగలల్లా కూడా ఉపవాసం ఉండి చక్కగా భోజనాలు ఎవరి యొక్క శక్తి కొలది వారు వండుకుంటారు. కొంతమంది పాల పొంగళ్ళు తప్పనిసరిగా చేసుకుంటారు. ఇంకా వచ్చేసి పూర్ణాలు, గారెలు, పులిహోర, దద్దోజనం, ఇంకా అన్నం వండుకొని కొన్ని రకాల కూరలు కూడా చేసుకుంటారనమాట. అలా మొత్తం కూడా బయట వాకిలంతా కడుక్కొని మెల్లా మీద ఆరు బయట చక్కగా ఒక పీటను తీసుకొని పీటను శుభ్రంగా కడుక్కొని ఆ పీటకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మంచిగా శివుని కుటుంబం ఉన్న ఫోటోని పెట్టి పసుపుతోటి గణపతిని చేసుకొని మంచిగా పున్నమి చంద్రుడి యొక్క కాంతి ప్రసరించే ఆ దగ్గర ఆ యొక్క అంటే దేవుని చిత్రపటాన్ని, శివుని చిత్రపటాన్ని పెట్టుకొని ఒక ఇస్తరాకు వేసి ఇస్తరాకు మీద వీరు వండుకున్న భోజనం అంతా కూడా పెట్టుకుంటారు. ఇంత చేయాలా అంటే ఇంత చేయాల్సిన అవసరం లేదు, ఒట్టి పొంగల్ చేసుకున్నా కూడా సరిపోతుంది, గుర్తుంచుకోండి. కాస్త బెల్ల పొంగల్ చేసుకొని కాస్త ఆవు నేతిని వడ్డించి మీరు పున్నమి చంద్రుడికి చూపించుకొని ఆ సమయంలో ఉపవాసం ఉన్నవారు మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకుంటారనమాట. అలా మీరు ఉదయం పూటైనా వెలిగించుకోవచ్చు, సాయంత్రం పూటైనా వెలిగించుకోవచ్చు. అన్నం తిన్న తర్వాత వెలిగించుకోకూడదండి, అన్నం తినక ముందల మాత్రమే వెలిగించుకోవాలి. ఇక ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది వెలిగించుకోవాలంటే అంతమంది వెలిగించాల్సిన అవసరం లేదు. కుటుంబ యజమాని అంటే కుటుంబ పెద్ద ఎవరు, భర్త అనమాట. అంటే మగవారు, మగవారు ఒక్కరు వెలిగిస్తే సరిపోతుందన్నమాట. ఆ కుటుంబం మొత్తం కూడా సంవత్సరం పాటు చేసిన పుణ్య ఫలితం అయితే దక్కుతుంది. కాబట్టి కుటుంబ పెద్ద ఒక్కరు వెలిగిస్తే సరిపోతుంది. అందరూ కుటుంబం అంతా కూడా, కుటుంబంలో నలుగురు ఐదుగురు ఉంటే నలుగురు ఐదుగురు వెలిగించాల్సిన అవసరం లేదు. ఈరోజు ప్రత్యేకించి గోమాత సేవ చేసుకోవడం ఎంతో పుణ్యం. అంటే గోమాతకు చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి మంచిగా ఒక మాల వేసి ఆ యొక్క గోమాత యొక్క పూజ చేసుకొని తర్వాత గోమాతకు ఇష్టమైన ఆహారం అంటే చక్కగా పండ్లు కానివ్వండి, బీట్రూట్ కానీ, క్యారెట్ కానీ, కీర దోసకాయ కానీ, లేదంటే నార్మల్ దోసకాయ కానీ, లేదంటే పెసలు నానబెట్టి బెల్లంతో కలిపి తినిపించడం కానీ, బియ్యం నానబెట్టి తినిపించడం కానీ, ఇలా గోమాతకు ఇష్టమైన ఆహారాన్ని తినిపించుకోవడం వల్ల, గోసేవ చేసుకోవడం వల్ల మనకి అంటే గోమాతలో ముప్పై మూడు వేల కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారు. సాక్షాత్తు లక్ష్మీదేవి గోమాతలో నివాసం ఉంటుంది. కాబట్టి ముప్పై మూడు వేల కోట్ల మంది దేవతల యొక్క ఆశీర్వాదం మనకి పౌర్ణమి రోజు కలుగుతుంది. కాబట్టి గోమాత సేవ, గోమాత పూజ చేసుకున్న వారికి ఎంతో పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. ఇక ఈరోజు చేసుకోవాల్సిన పరిహారం ఏంటి అంటే కనుక మీరు ఒక గాజు గిన్నె కానీ లేదంటే కనుక ప్లాస్టిక్ గిన్నె కానీ తీసుకోండి. ఇది సాయంత్రం సమయంలో, సంధ్యా సమయంలో చేసుకోవాలి. అంటే ఆరు గంటల సమయం నుంచి మీరు పన్నెండు లోపు ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు అనమాట. మీరు మంచిగా ఒక గిన్నె తీసుకోండి, ప్లాస్టిక్ది కానీ గాజుది కానీ తీసుకోండి. దాని నిండా కూడా రాళ్ళ ఉప్పు వేయండి. ఆ గిన్నెకు కాస్త పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. తరువాత రెండు తమలపాకులు పెట్టండి. పెట్టిన తర్వాత ఆ తమలపాకుల మీద కొన్ని అక్షంతలు అయితే వేయండి. వేసిన తర్వాత రెండు ఉసిరికాయలు పెట్టండి. ఆ ఉసిరికాయలకు కూడా చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టండి. పెట్టిన తర్వాత ఆ ఉసిరికాయ మీద పువ్వొత్తి అంటే గుబ్బొత్తి అంటాం కదా, ఆ గుబ్బొత్తిని పెట్టి ఆవు నేతిలో ముంచిన గుబ్బొత్తిని పెట్టి దీపాలను వెలిగించండి. ఈ విధంగా వెలిగించిన ఈ దీపాలను మీ యొక్క ఇంటిలో ఎన్ని గదులైతే ఉన్నాయో అన్ని గదులలో మూల మూలలా కూడా చూపించి తరువాత ఈ దీపాలను మీ ఇంట్లో ఈశాన్యం మూల పెట్టుకోవాలి. ఈరోజు పౌర్ణమి రోజు ఉసిరి దీపం వెలిగించడం వల్ల, పైగా ఉప్పుతో కలిపి వెలిగించడం వల్ల, ఉసిరి అంటేనే ఉసిరి చెట్టు అంటేనే విష్ణుమూర్తి, ఉప్పు అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి. ఈ యొక్క విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క శక్తి అనేది ఈ యొక్క ఉప్పు ఈ యొక్క ఉసిరి దీపంలో ఉంటుందన్నమాట. అంటే ఇద్దరు ఇక్కడ కలుస్తారు కాబట్టి వీరి ఇద్దరి యొక్క ఆశీర్వాదంతో ఆ ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోయి ఇల్లంతా కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. ఇంట్లో ఉండే నరదిష్టి, నరఘోష అంతా కూడా బయటకు వెళ్ళిపోయి ఇల్లంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఇక తరువాత రోజు ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ లేదంటే పారే నీటిలో కానీ చెరువులో కానీ ఉప్పుతో పాటు కలిపి ఆ ఉసిరికాయలు కూడా పడవేసేయండి బయట. అర్థమైంది కదా? ఈ చిన్న పరిహారం తప్పకుండా చేసుకుంటే మీ కష్టాలు, బాధలు, అప్పులు, దరిద్రాలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుందండి. మీరు ఏ పని చేసినా కూడా ఆ పనిలో కలుసుబాటు ఉంటుంది. ఈరోజు ప్రత్యేకించి మూడు వందల అరవై ఐదు ఒత్తులతో పాటుగా ఉసిరి దీపం వెలిగించడం ఎంతో పుణ్య ఫలితాన్ని ఇస్తుంది. ఈ రోజున మీరు ఈ యొక్క ఉసిరి దీపాన్ని వెలిగించేటప్పుడు మీరు రావి చెట్టు కింద వెలిగిస్తే ఇంకా పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. ఈరోజు గోదానం, భూదానంతో పాటు ఉసిరి దానం, దీపదానం కూడా ఎంతో పుణ్య ఫలితాన్ని ఇస్తాయన్నమాట. దీపదానం అంటే ఏంటి, ఎలా చేయాలి అని చెప్పి చాలామందికి కూడా అనుమానం ఉంటుంది. దీపదానం అంటే ఏమీ లేదండి. చక్కగా మీరు ఒక బియ్యం పిండి కానీ గోధుమ పిండి కానీ తీసుకోండి. అందులో ఒక స్పూన్ ఆవు నేతిని వేయండి. ఒకవేళ ఆవు నెయ్యి లేదు అనుకోండి, నార్మల్ నెయ్యిని వేసి కొంచెం పాలు వేసి నీటితోటి గోధుమ పిండి అంటే మనం చపాతీ పిండి ఎలా కలుపుకుంటాం అలా కలిపేసుకోండి. తర్వాత దాన్ని ప్రమిద ఆకారంలోకి మలుచుకోండి. తర్వాత అందులో ఆవు నేతిని వేసి దాంట్లో రెండు ఒత్తులు వేసి మంచిగా వెలిగించుకొని దాని కింద తమలపాకును పెట్టి ఈ యొక్క పంతులు గారు అంటే మనకి గుళ్ళో పూజారులు ఉంటారు కదా, ఆ పూజారులకు దక్షిణతో పాటుగా ఈ దీపాన్ని దానం చేయాలన్నమాట. అంతే. కొంతమంది స్తోమత ఉన్నవారు వెండి దీపాన్ని దానం చేస్తారు. అంటే వెండి ప్రమిదను తీసుకొని అందులో ఆవు నేతిని వేసి దీపం వెలిగించి ఆ వెండి ప్రమిదను దానం చేస్తారు. శక్తి లేని వాళ్ళు ఏంటి అంటే కనుక ఇలా పిండి దీపాన్ని దానం చేస్తారనమాట. కాబట్టి ఈ యొక్క పిండి దీపాన్ని దానం చేసే వాళ్ళు దక్షిణ పెట్టుకోండి ఎంతో కొంత నూట పదహారులు కానీ, ఎందుకంటే పంతులు గారు కూడా సంతోషిస్తారు కదా దక్షిణ ఇచ్చినందుకు. కాబట్టి దక్షిణ పెట్టుకొని మంచిగా తాంబూలంలో దక్షిణ పెట్టేసేసి ఈ దీపాన్ని దానం ఇచ్చేసి పాదాలకు అంటే పంతులు గారి యొక్క పాదాలకు నమస్కరించుకొని అక్కడి నుంచి వచ్చేసేయండి. ఈ విధంగా దీపదానం కనుక ఎవరైతే కార్తీక పౌర్ణమి రోజు చేస్తారో వారు పట్టిందల్లా కూడా బంగారం అవుతుందండి. వారికున్న ఏలినాటి శని దోషాలు, అర్ధాష్టమ శని దోషాలు, గ్రహ దోషాలు, జాతక దోషాలు, రాహు గ్రహ అంటే రాహుకుజ దోషాలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి వాళ్ళు సంపూర్ణ ఆరోగ్యవంతులుగా మారతారనమాట. అంతేకాకుండా ఈరోజు ప్రత్యేకించి దేవాలయాలలో ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. అంటే దేవాలయంలో అంటే శివాలయంలో ధ్వజస్తంభం దగ్గర ఆకాశ దీపాన్ని వెలిగిస్తారు. మీకు కుదిరినట్లయితే కనుక సాయంత్రం సమయంలో వెళ్ళి ఆకాశ దీపాన్ని చూసే ప్రయత్నం చేయండి. దీనివల్ల కూడా ఎంతో పుణ్య ఫలితం అనేది దక్కుతుంది. ఈరోజు ప్రత్యేకంగా తులసమ్మ దగ్గర కూడా విశేషంగా దీపారాధన చేసుకోవాలన్నమాట. మీరు ఈరోజు గుమ్మం దగ్గర కూడా రెండు పక్కల దీపాలు పెట్టుకోవాలి. కొంతమంది కార్తీక మాసం నెల రోజులు కూడా పెట్టుకుంటారు. అలా నెల రోజులు కూడా పెట్టుకోలేని పక్షంలో సోమవారాల రోజు ఇలా పౌర్ణమి రోజు పెట్టుకుంటే ఎంతో పుణ్య ఫలితం అనేది దక్కటంతో పాటుగా మన ఇంట లక్ష్మీదేవి అనేది అడుగు పెడుతుందన్నమాట. కాబట్టి ప్రత్యేకించి ఈ యొక్క కార్తీక పౌర్ణమి రోజు ఉసిరి దీపం మూడు వందల అరవై ఐదు ఒత్తులు, ఉప్పుతో నేను చెప్పిన పరిహారం, దీపదానం, రావి చెట్టు కింద ఉసిరి దీపం, ఇవన్నీ చేసుకుంటంతో పాటుగా ఇద్దరు వ్యక్తులకైనా కానీ అన్నదానం చేసే ప్రయత్నం చేయండి. అన్నదానం అంటే ఓ ఇది చేయాల్సిన అవసరం లేదండి, ఏం లేదు. చక్కగా ఒక రెండు వందల రూపాయలు తీసుకుని హోటల్కి వెళ్ళండి, భోజనం పార్సిల్ కట్టించుకోండి. అది కూడా వైట్ రైస్ కర్రీలు రెండు కలిపేసేసి పార్సిల్ కట్టించి బయట మనకి భిక్షాటకులు చేసే వాళ్ళు ఉంటారు రోడ్డు పక్కన, ఒక ఇద్దరికి ఇచ్చారంటే చాలండి, వాళ్ళు కడుపు నిండా తృప్తిగా తింటారు. ఏ అంటే అన్ని దానాలలో కల్లా అన్నదానం చాలా గొప్పండి. ఈ యొక్క కార్తీక మాసంలో అన్నదానానికి చాలా విశిష్టత ఉంటుంది. కాబట్టి అన్నదానం చేయండి ఒక ఇద్దరికైనా కానీ, గోమాత సేవ చేసుకోండి అంతే. ఈ యొక్క చిన్న చిన్న పరిహారాలు ఈ యొక్క పర్వదినం రోజున ఎవరైతే చేసుకుంటారో, ఉపవాసం ఉండేవారు ఉపవాసం ఉండి చేసుకోగలుగుతారో వారు పట్టిందల్లా బంగారం అవుతుంది. వారి ఇంట ఉన్న అరిష్టాలన్నీ కూడా తొలగిపోతాయి, అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి, ముందు మనశ్శాంతి ఏర్పడుతుంది, చేసే పనుల్లో ప్రశాంతత ఉంటుంది, జీవితం అంతా కూడా సంతోషంగా ఆనందంగా ఆరోగ్యంగా గడుస్తుందన్నమాట. ఎటువంటి ఇబ్బందులున్నా కూడా అన్ని ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. ఎందుకంటే ఎటువంటి శక్తినైనా గ్రహాన్నైనా మీకు వ్యతిరేకంగా పనిచేస్తున్న వేటినైనా కానీ అనుకూలంగా మార్చగలిగే శక్తి ఆ ఈశ్వరుడికి మాత్రమే ఉంటుంది. కాబట్టి ఆ ఈశ్వరుడికి చిన్న చిన్న పనులు ఎంతో ఇష్టంగా చేయండి. ఎందుకంటే బోలాశంకరుడు అభిషేక ప్రియుడు. ఆ యొక్క బోలాశంకరుడు అభిషేక ప్రియుడు మనం ఏది అడిగితే అది లేదు కాదు అనకుండా ఇచ్చేస్తారనమాట. మర్చిపోయాను ఒక మాట చెప్పడం. ఈరోజు శివాలయానికి వెళ్ళి అభిషేకం చేసేటప్పుడు చూడండి, అలా కల్లారా చూసినా కూడా చాలా మంచిదండి. పూర్వజన్మ కర్మలు కూడా తొలగిపోతాయి అన్నమాట. కాబట్టి ఖచ్చితంగా చూడండి. అర్థమైంది కదండి. మరి ఈరోజు ఈ వీడియో మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది, హైప్ ఇవ్వండి.
చూసి వెళ్ళే ప్రతి ఒక్కరూ కూడా మొదట ఓం నమ శివాయ అని చెప్పి కామెంట్ చేయండి. ఇక రేపు మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా పరమేశ్వరుని ఆశీస్సులు మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ధన్యవాదములండి.